ఎరగని నా తంబళ్ళపల్లి నియోజకవర్గంలో ఉన్న చిన్న చిన్న రైతులను, యువకులను 75 మంది పైన కేసులు పెట్టి వాళ్ళ కుటుంబాలకు 75 రోజులు దూరం చేసినారు. ఈరోజు ఒకటే చెప్తున్నాం, ఈ సభా వేదికగా ఈ పెద్దిరెడ్డి ఫ్యామిలీకి ఒకటే వార్నింగ్ ఇస్తున్నాం, మీ నూకలు చెల్లినాయి, మీది మీ టైం అయిపోయింది. మీరు చేసిన తంబళ్ళపల్లి నియోజకవర్గంలో మీరు చేసిన అన్యాయాలు, అక్రమాలు, భూ కబ్జాలు, land mafia, sand mafia, నిజంగా మీ అందరినీ కోరేది ఒకటే, ఒక్కసారి మా తంబళ్ళపల్లి నియోజకవర్గాన్ని చూడండి. ఎంతో అన్యోన్యతతో ఆప్యాయతతో ఉన్న నా నియోజకవర్గం ఈరోజు ఈ దుర్మార్గులు వచ్చి ఆ నియోజకవర్గాన్ని ఒక అన్నదమ్ములకి, అక్క చెల్లెలకి, బంధువుల మధ్య గలాటాలు పెట్టి నవ్వుకుంటున్నారు. ఇది మా నియోజకవర్గ ప్రజలందరూ గ్రహించినారు కాబట్టి మొన్న జరిగిన పెద్ద అయిన మహాసభలో కానీ, మాకు జరుగుతున్న ఈ క్యాన్వాసింగ్లో జరుగుతున్న స్వాగతానికి కానీ ప్రతి ఒక్కరికి తెలిసిందే. ఇంకోటి ఏంటంటే తంబళ్ళపల్లి అనేది వెనకబడిన నియోజకవర్గం కాదు, వెనక నెట్టబడిన నియోజకవర్గం అని చెప్పి మీ అందరికీ తెలిసిన విషయమే. ఈ దుర్మార్గులు ఎంతవరకు పోయారంటే, నిన్న కాక మొన్న 3 రోజుల ముందు ఈ ద్వారకనాథ్ రెడ్డి భార్య క్యాన్వాసింగ్కు పోతే ఒక ప్రెగ్నెంట్ లేడీ, ఒక నిండు గర్భవతి, 7 నెలలు నిండిన గర్భవతి, అమ్మా మా ఊర్లో నీళ్లు లేవు, లైట్లు లేవు, బయట పోవాలంటే రాత్రిపూట భయం వేస్తుంది, ఈ సర్పంచ్ పట్టించుకోలేదమ్మా అంటే ఆ తల్లిని, 7 నెలల గర్భవతిని తన్ని హాస్పిటల్ పాలు చేసినారు. ఈరోజు ఆ తల్లి భయపడి ఇంట్లో ఉంటే ఈ పోలీసులు, అంతేకాదు ఈ పెద్దిరెడ్డి కుటుంబం ఎక్కడెక్కడైతే అజమాయిషీ చేస్తుందో ఆ నియోజకవర్గాలు అన్నింటిలోనే ఇదే పరిస్థితి కల్పిస్తున్నారు. మీ అందరికీ నేను ఒకటే విన్నవించుకుంటానా, ఒక్కసారి ఆలోచించండి. బ్రిటిష్ వాడు ఎంతో దుర్మార్గాలు చేసి మనోళ్ళని ఎట్లా చిత్రహింసలు పెట్టినారో అంతకంటే ఘోరంగా నా తంబళ్ళపల్లి నియోజకవర్గంలో మరియు పుంగనూరు నియోజకవర్గాల్లో జరుగుతున్నాయి. పెద్దలందరూ ఒకసారి ఆలోచించండి. మా ముందున్న ఓటర్ మహాశయులకు ఒకటే విజ్ఞప్తి, ఇట్లాంటి వాళ్ళకి బుద్ధి చెప్పాలా. మీ అమూల్యమైన ఓటును ఒకటి సైకిల్ మీద, ఇంకొకటి మన మాజీ ముఖ్యమంత్రి వాళ్ళు ఎంపీ అభ్యర్థి అయిన పువ్వు గుర్తుకు వేసి మమ్మల్ని ఆశీర్వదించి ఈ జిల్లాకు, ఈ నియోజకవర్గ, మా నియోజకవర్గానికి పట్టిన పీడను తొలగిస్తారని చెప్పి పేరు పేరున కోరుతున్నాము. జై హింద్.